నమస్కారం. సోమవారం సందర్భంగా శివానుగ్రహం కలిగి ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగింపజేసుకోవాలంటే ప్రతి ఒక్కరూ గృహంలో రుద్రాక్ష దీపాన్ని వెలిగించాలి. అలాగే శత్రుబాధలు, దృష్టి దోషాలు వీటన్నిటి నుంచి సులభంగా బయటపడాలంటే ఉమ్మెత్త దీపాన్ని వెలిగించాలి. సోమవారం రోజు వెలిగించే రుద్రాక్ష దీపము, ఉమ్మెత్త దీపము విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తాయి. రుద్రాక్ష దీపం మాత్రం గృహంలో పూజా మందిరంలో పరమేశ్వరుడి దగ్గర వెలిగించుకోవాలి. ఉమ్మెత్త దీపాలు మాత్రం గృహంలో వెలిగించరాదు. శివాలయ ప్రాంగణంలో ఉమ్మెత్త దీపాలు వెలిగించడం ద్వారా సమస్త శుభాలు చేకూరుతాయి. రుద్రాక్ష దీపాన్ని ఎలా వెలిగించాలంటే ఈరోజు గృహంలో పూజా మందిరంలో పరమేశ్వరుడి దగ్గర ఒక రాగి పళ్ళెము లేదా ఇత్తడి పళ్ళెం ఏర్పాటు చేసుకోవాలి. ఆ పళ్ళానికి 3 చోట్ల లేదా 5 చోట్ల గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టి ఆ పళ్ళెంలో కొన్ని రుద్రాక్షలు పోయాలి. మీ ఇంట్లో ఉన్న ఏ రుద్రాక్షలైనా సరే తీసుకొని వచ్చి ఆ పళ్ళెంలో ఆ రుద్రాక్షలు కొన్ని పోసి, ఆ తర్వాత బియ్యం పిండి, బెల్లం తురుము, ఆవు పాలు కలిపి ఒక పిండి దీపాన్ని తయారు చేసుకొని ఆ పిండి దీపాన్ని రుద్రాక్షల మీద ఉంచి ఆవు నెయ్యి పోసి 2 ఒత్తులు వేసి ఏకహారతితో దీపాన్ని వెలిగించాలి. దీన్నే రుద్రాక్ష దీపము అనే పేరుతో పిలుస్తారు. ఇలా సోమవారం సందర్భంగా రుద్రాక్ష దీపాన్ని వెలిగించడం ద్వారా ఆదాయ మార్గాలు పెరుగుతాయి, అనేక రకాలైన కష్టాల నుంచి బయటపడవచ్చు, వృధా ఖర్చులన్నీ తగ్గిపోతాయి. ఈ రుద్రాక్ష దీపం కొండెక్కిన తర్వాత, అంటే రుద్రాక్షల మీద ఉన్న పిండి దీపం కొండెక్కిన తర్వాత ఆ పిండి దీపాన్ని ఎవరు తొక్కని చోట వేయాలి. పళ్ళెల్లో ఉన్నటువంటి రుద్రాక్షలలో కొన్ని ధనం దాచుకునే బీరువాలో ఉంచుకోండి, కొన్ని మీ దగ్గర పర్సులో ఉంచుకోండి. ఇంకా వీలైతే కొన్ని రుద్రాక్షలు ఒక దండలాగా మీ ఇంటి సింహద్వారానికి అలంకరించండి. ఇలా చేయటం ద్వారా కూడా విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే శత్రుబాధలు, దృష్టి దోషాలు ఎక్కువగా ఉన్నవాళ్ళు శివాలయ ప్రాంగణంలో సోమవారం రోజు ఉమ్మెత్త దీపాన్ని వెలిగించాలి. ఉమ్మెత్త చెట్టుకి పొడవుగా తెల్లగా ఉండే పూలు పూస్తాయి. ఉమ్మెత్త చెట్టుకి చిన్న చిన్న కాయల్లాగా ఉండి ముళ్ళు ఉండేటటువంటి ఉమ్మెత్త కాయలు ఉంటాయి. అలాంటి ఉమ్మెత్తకాయ తీసుకుని ఆ ఉమ్మెత్తకాయ పై భాగం తొడిమ కత్తిరించి ఆ తర్వాత లోపల ఉన్నటువంటి దాన్ని మొత్తం కూడా తీసేసి దానికి పసుపు రాసి 3 చోట్ల కుంకుమ బొట్లు పెట్టి ఆ ఉమ్మెత్తకాయలో నువ్వుల నూనె పోసి 2 ఒత్తులు వేసి ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ శివాలయ ప్రాంగణంలో దీపాన్ని వెలిగించాలి. దీన్నే ఉమ్మెత్త దీపం అంటారు. శివాలయ ప్రాంగణంలో ఉమ్మెత్తకాయ తొడిమ తీసి అందులో నూనె పోసి ఒత్తులు వేసి ఉమ్మెత్త దీపం వెలిగించేటప్పుడు అక్కడ బియ్యపిండితో ఒక ముగ్గు వేయాలి. ఆ ముగ్గు మీద పసుపు కుంకుమ చల్లి ఆ ముగ్గు మీద ఉమ్మెత్తకాయ దీపాన్ని వెలిగించాలి. ఇలా సోమవారం, అందులోనూ ప్రత్యేకంగా రాహుకాలం ఉదయం 7:30 నుంచి 9 మధ్యలో ఈ ఉమ్మెత్త దీపాన్ని శివాలయ ప్రాంగణంలో వెలిగిస్తే తీవ్రమైన శత్రుబాధలు, దృష్టి దోషాలు ఇవన్నీ తొలగింపజేసుకొని శివానుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. గృహంలో అయితే రుద్రాక్ష దీపాన్ని వెలిగించి ఆర్థికంగా మంచి పురోభివృద్ధిని సాధించండి. శివాలయంలో అయితే ఉమ్మెత్త దీపాన్ని వెలిగించి శత్రుబాధలు, దృష్టి దోషాల నుంచి సులభంగా బయటపడండి. ఏ దీపాన్ని వెలిగించినా సరే ఆ దీపం దగ్గర జగద్గురువులైన ఆదిశంకరాచార్యుల వారు చెప్పిన ఒక ప్రత్యేకమైనటువంటి శ్లోకాన్ని చదువుకోండి. అది చాలా శక్తివంతమైన శ్లోకం. రుద్రాక్ష దీపం దగ్గర కానీ ఉమ్మెత్త దీపం దగ్గర కానీ ఆ శ్లోకం చదివితే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఆ శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. తజ్జ్యోతిర్జ్యోతి బహిర్జ్యోతి ప్రత్యగ్జ్యోతి పరాత్పరః జ్యోతిర్జ్యోతి స్వయం జ్యోతిరాత్మజ్యోతి శివోస్మ్యహం. ఇది సాక్షాత్తు జగద్గురువులైనటువంటి ఆదిశంకరాచార్యుల వారు ఈశ్వరుణ్ణి ఒక దీపజ్యోతిగా భావిస్తూ చెప్పిన శ్లోకం. అందుకే రుద్రాక్ష దీపం వెలిగించిన, ఉమ్మెత్త దీపం వెలిగించిన శంకరులు చెప్పిన ఈ శ్లోకాన్ని చదువుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అంతటి శక్తివంతమైనటువంటి శ్లోకాన్ని ఇంకొకసారి చూద్దామా మరి. తజ్జ్యోతిర్జ్యోతిర్ బహిర్జ్యోతి ప్రత్యగ్జ్యోతి పరాత్పరః జ్యోతిర్జ్యోతి స్వయం జ్యోతిరాత్మజ్యోతి శివోస్మ్యహం. మంత్రజపం చేయండి, దీపాలు వెలిగించండి, శివానుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. స్వస్తి.